హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
రోజు ఇంటికి ఒక పూలు వచ్చినాయి.
ఇంకా ఈరోజు అయితే సోమవారం రోజు అనమాట. ఈరోజు నా డైలీ బ్లాగ్ అనమాట ఇది.
కనబడలేదా?
ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
దేవుడి దగ్గర ఉన్నాయి.
ఇప్పుడైతే ఇంకా వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాము బజార్కి. అక్కడ గులాబీలు ఉంటాయి అన్నమాట, నాటు గులాబీలు. ప్రతిరోజు డైలీ ఐదు గంటల నుంచి అక్కడ పూలు అమ్ముతూ ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి మేమిద్దరం మార్నింగ్ ఇప్పుడు సిక్స్ అయిందనమాట టైము, బయలుదేరుతున్నాము. మార్నింగ్ మార్నింగ్ ఇలా ఉంటుందన్నమాట మాకు ఇంటి ముందు. మంచు పడుతూనే ఉంది. ఇంకా ఇంతకుముందు చెట్లు అవన్నీ ఉండేవి, ఇప్పుడైతే శుభ్రం చేశారు.
మా చెట్టు నాటుతున్నాడు. వాళ్ళ దగ్గరకు పోయి మా మామ చెట్టు నాటుతున్నాడు.
మనకి ఇక్కడైతే గుమ్మడి చెట్టు వచ్చిందనమాట. చూపిస్తాను చూడండి. పూలు కాయలు చాలా బాగా వచ్చాయి. ఇదంతా అల్లుకుందనమాట చూడండి ఫ్రెండ్స్.
అంతే.
చల్లగా ఉంది. ఇక్కడ పెట్రోల్ కొట్టించుకుందామని ఆగామన్నమాట పెట్రోల్ బంక్ దగ్గర. ఇంకా పూల బండి దగ్గరికి అయితే వచ్చేసాము చూడండి. ఇలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇది వచ్చేసి తులసి మాల, చాలా బాగున్నాయి చూడండి. ప్రతిరోజు డైలీ మార్నింగ్ ఫైవ్ నుంచి ఇక్కడ ఈ గులాబీలు అమ్ముతారనమాట. ఈ పక్కనే చెన్నకేశవ స్వామి గుడి ఉంది చూడండి, చూపిస్తాను.
ఏమన్నది మే స్వాతి?
ఇంకా చూపిస్తాను గుడి చూడండి. ఇదే గుడి అండి, చెన్నకేశవ స్వామి గుడి.
ఎలా పాడిందో.
మనకి ప్రతి సంవత్సరం ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుందన్నమాట. ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరాము ఇంటికి.
ఇంకా మొత్తం అంతా <clears throat> ఊడ్చేసుకొని శుభ్రం చేసుకోవాలి.
ఇంటికి వచ్చేసాము పూలు. ఇప్పుడైతే ఇంకా మొత్తం ఊడ్చేసి కల్లాపు చల్లి ముగ్గేసుకోవాలి.
కల్లాపు చల్లి ముగ్గేసుకొని ఇంకా చాలా పని ఉంది.
చూద్దాం మరి.
ప్రతి సోమవారము శుక్రవారము నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఈ మధ్య వీడియోస్ పెట్టక చాలా రోజులైంది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇంకా వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడైతే నీళ్ళు అయితే చల్లేస్తున్నాను, ఊడ్చడం అయితే అయిపోయింది. ఇంకా ఇంటి ముందు ముగ్గేసుకొని టిఫిన్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించి చాలా వర్క్ ఉంది. ఈరోజైతే రంగు చల్లుతున్నాను అనమాట. ఇప్పుడైతే టైము సెవెన్ అయిందండి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతున్నారు లోపల.
మేఘనా, చూడు ఫ్యాన్ దిద్రా అని నెట్టంటే పప్పులు కట్టుకుని దెయ్యంలా ఎరగొస్తాను వాకి పడతావు.
పుస్తకాలు ఏమన్నా ఇచ్చి గూట్లో పెడతావేంది అసహ్యంగా పుస్తకాలు దాచుకున్న దాన్ని బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఎవరి?
బయట పోతాం బట్టలు తగ్గుతాను బట్టలు కట్టుకుపోతున్నాం.
అప్పుడే పోతాను.
ఏంది ఎట్లా ఏముంది బంగారం?
లేదంటుండ్రేమే, ఆ పిల్లోడు పోతున్నాడే బడికి.
ఏముంది బంగారం మళ్ళీ ఏడబెడతాం.
ఏందో మరి పోతున్నాడు.
ఇంకా ముగ్గు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా మనకి పని అయితే అయిపోతుంది, ఇంకా బయట పని వరకు.
సార్కి ఫోన్ చేయి. అదైనా గవర్నమెంట్.
ఇంకా ఈలోపు పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా ముగ్గు వేసి టిఫిన్ చేయాలి.
ఆయన పగిలిపోద్ది.
ఇంకా వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చూడండి, ఈరోజు కొంచెం చిన్నగా ముగ్గు అయితే వేసాను సింపుల్గా. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి.
మట్టి చేలో మట్టి అంత అట్టనే బర్రె.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటి వరకు అయితే చూసారు. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. ఇంకా నేను ఇల్లు చేసి గిన్నెలు కడిగేసి ఇంకా పూజ చేయాలన్నమాట. ఓకే, నా daily routine ఇలాగే ఉంటుందన్నమాట. చూడండి, సంక్రాంతికి ఇంకా సెలవులు ఇచ్చారు, టెన్ డేస్ అయింది కదా. ఇంకా ఈరోజే మళ్ళీ స్కూళ్ళు తీశారు కదా, ఇంకా వెళ్ళారు. పిల్లలు ఇంట్లో ఉంటే అసలు పనే అవ్వదు. ఈ వారమంతా మామూలు గోల కాదన్నమాట ఇంట్లో. ఎప్పుడో సంక్రాంతికి పిండి వంటలు అన్నీ చేస్తామన్నమాట. ఈసారి అయితే చేయలేదు, కొంచెం చక్రాలు అయితే చేసాము, ఇంకా అంతే అంతే, ఇంకేమీ చేయలేదన్నమాట. నేను ఎక్కువ శారీసే కట్టి వీడియోలో కనిపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఈరోజైతే డ్రెస్ వేసుకున్నాను అనమాట. మాదైతే చిన్న ఇల్లేనండి.
ఈరోజు నా ఇంట్లో ఫుల్ వీడియో చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీశాను. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తుంటే మాకు తెలుస్తుంది మీకు ఎలా ఉంది వీడియో ఏంటి అనేది. ఈరోజు అయితే నేను కొత్తిమీర పచ్చడి చేశాను అనమాట.
నేలా?
ఉమ్.
చూసారు కదా, ఇంకా గిన్నెలు కూడా అడిగి కడగటం అయిపోయింది. ఇల్లు తుడిచేసి స్నానం చేసి ఇంకా పూజ చేస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా అయితే నాకు పని ఇంకా సరిపోయిందనమాట. ఇల్లు తుడిచేసి స్నానం చేసేసి ఇంక ఇప్పుడైతే పూజ చేస్తాను. ఇప్పుడైతే మీకు ఇంకా చూపిస్తా చూడండి. ఇప్పటికి నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు కూడా మొత్తం సర్దేశాను అనమాట. ఇంకా కడ్డీలు అవన్నీ మా వారు ముందే చేశారనమాట.
చూడండి, ఇంకా ఈరోజు అయితే సోమవారం కదా, ఇంకా పూలు తీసుకొచ్చి ఇలా పూజ అయితే చేసాము. చూడండి, గులాబీలు చాలా బాగున్నాయి అన్నమాట, నాటు గులాబీలు ఇవి. నుంచి వచ్చాక తనైతే చూడండి ముగ్గేస్తుంది. ఈ ముగ్గు నాకే రాదు, ఇప్పటి వరకు నేను నేర్చుకోలేదు. మా చిన్ను అయితే వేసేస్తుంది చూడండి. ఇన్ని చుక్కలు ఇన్ని మెలకలు గుర్తున్నందుకు చాలా గ్రేట్, అది మీరు కూడా చెప్పాలి అవునా కాదా అని. స్కూల్ నుంచి వచ్చి మా పిల్లలిద్దరూ గిన్నెలు కడిగేసి వాకిళ్ళు ఊడ్చి సాయంత్రం పూట ఇలా ముగ్గేస్తున్నారనమాట. ముగ్గులు బాగా వేస్తుంది మా చిన్ను. ఓకే ఫ్రెండ్స్, ఈ ముగ్గు గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్
బాయ్.
వదిలే.